హాయ్ అండి, ఏం చేస్తున్నారు? పొద్దు పొద్దున్నే లేచేటప్పటికి ఫుల్ వర్షం. అప్పుడే 3 రోజుల నుంచి అనమాట. లేవు బుద్ధి కావట్లేదు, పని చేయబుద్ధి కావట్లేదు. కానీ తప్పదు కదా. ఫుల్ బద్ధకం వస్తుంది. నాకే కాదు మా దిల్లుగడుకు కూడా అంతే. వర్షం పడుతుందని చెప్పి ముడుచుకు పెట్టుకుని పడుకుంది. ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకుని ఫస్ట్ అయితే మెంతుల వాటర్ తాగేశాను. మెంతుల వాటర్ బెనిఫిట్స్ ఏంటంటే మెయిన్గా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, స్కిన్ గ్లో అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు, జుట్టు ఊడడం తగ్గుతుంది, ఇంకా బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది, డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ట్రై చేయండి. నైట్ ఒక లోటాలో నీళ్లు వేసుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకుని నానబెట్టుకుని ఆ వాటర్ ఉదయం తాగడమే. మెంతులు తినేయాలంటే తినేయచ్చు, పర్వాలేదు. నేనైతే తిన్ను, మా ఆయనకి ఇచ్చేస్తాను. ఇంకా మా లక్కోడికైతే లంచ్ బాక్స్లోకి క్యారెట్ ఎగ్ ఫ్రై చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసాను అనమాట. స్నాక్స్ బాక్స్లోకి అయితే యాపిల్ పెట్టమంది, యాపిల్ తొక్క తిందనమాట, అందుకని చెప్పి పీల్ చేసి పెట్టేశాను. వర్షం కదా, వ్యాన్ అయితే కొంచెం లేట్గా వచ్చింది. అమ్మో, ఈ లోపు మా లక్కోడు కోరికల చిట్టా అంతా బయట పెట్టేసింది. అన్నిటికీ ఊ అంటాం తప్ప ఏం చేయలేము. ఈ లోపు వ్యాన్ కూడా వచ్చేసింది. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.